ఇంకా తెచ్చుకోలేదా?
వంకాయ టమాటా వండుతున్నాను.
టైం అయిందిగా మరి.
నిద్ర వస్తుంది, ఇప్పుడే వచ్చిన నైట్ పోయి బయటికి.
ఎక్కడి నుంచి నైట్? ఎక్కడ పోయినావు నైటు?
ఆడుకోపోయిన బండి పైన.
బండి పైన. మరి
బాగా నిద్ర వస్తుంది, నైట్ నిద్ర లేదు నాకు.
ఎప్పుడు వచ్చినా ఇదే మాట చెప్తా ఏందక్క, ఎప్పుడు వచ్చినా కలవవు, ఎప్పుడు నీ ఎంజాయ్ నీకే కానీ ఒక చెల్లి ఉందని మాత్రం గుర్తులేదు నీకు.
చెల్లి ఎప్పుడు ఇంట్లో చింతకాయలు తింటుంటే ఏం ప్రయోజనం? అక్క దగ్గరకు వచ్చి అప్పుడప్పుడు పూరీలు కూడా టేస్ట్ చేయాలి.
అంతేనా? మరి పంపించరు కదా అక్క.
అంతే. చెల్లి రాదంట కానీ అక్క రావాలంట. చూడండి అమ్మ.
మరి మరిది ఊరుకోడు కదక్క.
మరిదా చెప్పొస్తావా ఏంటి? ఏటో ఒకటి చెప్పిరా.
నేను అన్నీ చెప్తా.
బ్యూటీ పార్లర్ పోతున్నా అని చెప్పిరా.
నాకు అలవాటే లేదక్క పార్లర్కి వెళ్ళడం.
నీకు అలవాటు, నాకు డౌటే.
నిజంగా నిజంగా లేదు, అసలు వెళ్ళను.
బొంబాయి పోయి వచ్చినావంటే నీది ఈ పాటికి పెద్దదే అయిపోయి ఉంటుంది.
బొంబాయి అంటే చుట్టరికం ఉండరా అక్క? అంటే ఎవరు ఉండరా చుట్టాలు?
ఒక్కళ్ళే చుట్టాల దగ్గరకు కూడా వెళ్తారు కదా. అవునా?
అక్క అక్క ఇప్పుడు నిజం మాట్లాడుకుందాం, బాయ్ ఫ్రెండ్ ఉండా అక్క?
నాకా 16 మంది ఉన్నారు.
16 మందా?
ఏ నీకు లేరా?
ఏచి నాకెందుకు అక్క మీ మరిది ఉండగా, మీ మరిది ఉండగా నాకెందుకు అక్క?
ఛీ, మరిది ఉండగానా?
మరి
ఎప్పుడు పాత మొగుడేనా? పండక్కి కూడా పాత మొగుడేనా?
అంటే అంటే పండగ కంటే బట్టలు మార్చుకున్న వాళ్ళు.
ఛీ, నిద్ర లేసినాక ఒకటి, మధ్యాహ్నం పడుకునేటప్పుడు ఒకటి, నైట్ ఒకటి, అర్ధరాత్రి ఒకటి, 4 ఉండాల డైలీ కొత్త కొత్తవి.
అంటే నీకు రోజు అంతేనా?
అందగాడ సందకాడరారా, వచ్చి నీవు ముద్దులాడిపోరా.
నువ్వు రోజు అదే చేస్తావా అక్క? మరి రోజు కొత్త కొత్తలే.
పుట్టింది దానికోసం, తినటానికి, తాగటానికి, పడుకోవటానికి, ఇంకా దేనికోసం అమ్మా?
ఏందక్క అట్లా మాట్లాడతావు?
అట్లేముంది.
అందుకే నువ్వు అంత బిజీ, రోజు ఎన్నిసార్లు వచ్చినా ఎప్పుడు కలవనే కలవవు, ఎప్పుడు కలవనే కలవవు.
వాట్సాప్ పెట్టు మెసేజ్.
మెసేజ్ పెడితే ఏడ చూస్తున్నావు? అంతగానం బిజీగా ఉంటే పొద్దున ఒకటంట, సాయంత్రం ఒకటంట, రాత్రికి ఒకటంట, అన్ని పూట పూటకు ఒకటంటే ఏడా ఏడా ఇంకా మెసేజ్ ఏడా చూసేటట్టున్నావు? అసలు ఆన్లైన్లోకే రావు, ఎప్పుడు వస్తావో ఏమో.
సర్లే, మీ ఏంజల్లో బాగున్నాయి అరటిపళ్ళు ఏమన్నా రావచ్చా? చెప్పు.
ఉన్నారు మాకు.
ఉన్నారా? ఖాళీగా ఉన్న ఆదివారం పంపించచ్చుగా ఎవరినన్నా, ఎవరినైనా అరటిపండులు.
ఎవరికక్క? ఎవరిని పంపిస్తా?
ఇంకేంటి డ్రెస్ ఏంది మొత్తం పతివ్రతలా కప్పుకొని వచ్చినావు?
ఇంకా చెప్పాలి ఇంకా.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
లేకుంటే ఏంది?
అట్లా కప్పుకొని వస్తారా?
ఎట్లా కప్పుకోను?
ఛీ, అప్డేట్ అవ్వాలి, ఫోన్ అప్డేట్ అయినట్టు అవ్వాలి.
అంతేనాక?
అంతే.
నువ్వు మరి నువ్వు
నేనా? నాదే ఉంది, నేను బొంబాయి.
బొంబాయి.
అంతే.
ఇట్లుంటేనే చూస్తారు జనాలు, అట్లుంటే చూస్తారా?
మరి ఏం తిన్నావు అక్క ఈరోజు? వంకాయ మరి తెచ్చుకోలే, సైజు వంకాయనా ఏ వంకాయలు అంటావు?
ఎవరు మీ బావ గాని బావ తెస్తా అన్నాడు ఇంత పెద్ద వంకాయ
మరి ఇంకా రాలే, మరి కాల్ చేయక్క.
చూస్తాను. ఇంకా రాలే. వంకాయలు కాయలేదంట, ఇంకా చిన్నయే ఉన్నాయంట. గంట అయితే కాస్తాయంట.
గంట అయితే కాస్తాయా?
ఆ, గంట అయితే పెద్దగా అవుతాయంట, అప్పుడు వస్తారంట.
పెద్దగా అవుతాయా గంట అయితే? ఏం మాట్లాడుతున్నావు అక్క?
ఏం మాట్లాడాలి, ఉన్నదే మాట్లాడుతున్నా.
చెల్లి ముందర అట్లే మాట్లాడతావా అక్క?
ఓ తప్పేముంది, చెల్లి చేసే మా తెలియదా ఏంటి?
ఏముంది చెల్లి చేసేది?
ఎందుకు చెయ్యవు? అబ్బా,
ఒక మరిదితో తప్ప ఏం చేస్తాం అక్క మనం?
మరిది పోగానే కిటికీలోకి వెళ్ళి రా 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 అనవా?